హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. శివాలయానికి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ అనుమానం ఏదో ఒక సందర్భంలో వస్తూనే ఉంటుంది. శివుడికి కొబ్బరికాయను సమర్పించినప్పుడు కొట్టిన కొబ్బరికాయలో ఒక చెక్కను ఇంటికి తెచ్చుకోవచ్చా అనేటటువంటి అనుమానం చాలామందికి వచ్చే ఉంటుంది. అయితే ఒక చిప్పను శివుడికి సమర్పించి మరొక చిప్పను ఆలయం గోడ మీద పడేసి వెళ్ళిపోతూ ఉంటారు కొందరు. కానీ ఆ చిప్పను ప్రసాదంగా స్వీకరించాలని పండితులు చెబుతున్నారు. అసలు శివాలయంలో కొట్టిన కొబ్బరికాయను ఇంటికి ఎందుకు తీసుకువెళ్ళాలి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకానొక సమయంలో చిదంబర క్షేత్రంలో యచ్చదత్తను బ్రాహ్మణుడికి విచార శర్మ అనే కొడుకు ఉండేవాడు. ఆ కొడుకు వేదం నేర్చుకున్నాడు. ఎప్పుడూ స్వరం తప్పి చదివేవాడు కాదు. గోవులను దేవతలుగా భావించేవాడు. ఒకరోజు ఆవులను కాచే వ్యక్తి గోవులను తీసుకొని వెళుతుండగా ఆ పిల్లవాడు చూసి బాధపడుతూ ఉంటాడు. ఆ ఆవులను కొట్టవద్దు, రేపటి నుండి నేనే ఈ ఆవులని కాస్తానని చెప్పాడు. బ్రాహ్మణుడు బ్రహ్మచారి, వేదం చదువుకున్నవాడు ఆవులని కాపాడితే మంచిదే కదా. ఊళ్ళో వాళ్ళందరూ ఆవుల వెనకాల ఆ పిల్లవాడిని పంపిస్తారు. ఆ పిల్లవాడు వేద మంత్రాలను చదువుకుంటూ వాటిని జాగ్రత్తగా కాపాడేవాడు. ఆ ఆవులు కూడా ఎంతో సంతోషించి ఆయన మంచినీళ్ళు త్రాగడానికి ఒక కుండ తెచ్చుకుంటే ఆ కుండలో పాలను విడిచిపెట్టేది. అలాగే ఇంటి దగ్గర కూడా రోజు కన్నా కూడా ఎక్కువ పాలను ఇచ్చేవి. ఆవులు ఎలాగో పాలలో విడిచిపెడుతున్నాయి కనుక ఊరికే కూర్చోవడం ఎందుకని చెప్పి శంకరుడే ఆవులన్నిటినీ కాపాడుతాడు అని రుద్రం చదువుతూ ఉండేవాడు. రోజు రుద్రం చదువుతూ ఇసుకలో శివలింగాన్ని కట్టి ఆ పాలతో రుద్రాభిషేకం చేస్తూ ఉండేవాడు. ఒక రోజున అటువైపు నుంచి వెళ్ళే వ్యక్తి దానిని చూశాడు. ఈ పిల్లవాడు పాలన్నిటినీ కూడా ఇసుకలో పారబోస్తున్నాడు, ఆవులు ఇంకా ఎన్ని పాలను ఇస్తున్నాయో అని వెళ్ళి ఆ పిల్లవాడి తండ్రికి చెప్తాడు. ఆ తండ్రికి కోపం వచ్చి రేపు చూస్తాను అని చెప్పి మరుసటి రోజు కొడుకు కన్నా ముందే బయలుదేరి ఆవులను కాసే ప్రదేశంలో ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడు. ఆ రోజులలో అడవి మృగాల భయం ఎక్కువగా ఉండేది. ఒక గొడ్డలి కర్రను కూడా వెంట తీసుకొని వెళ్ళి చెట్టు మీద నుండి అన్నీ కూడా గమనిస్తూ ఉన్నాడు.
కొడుకు వచ్చిన తర్వాత ఆ బాటసారి చెప్పినట్లే పాలను ఇసుకలో పారవేస్తున్నాడే అని చెట్టు దిగివచ్చి ఆ శివలింగాన్ని కాళ్ళతో తన్ని ఆ శివలింగం చిన్నాభిన్నం అవుతుంది. దానితో ఆ పిల్లవాడు రుద్రాన్ని చదువుతూ పరవశించిపోతూ ఉన్నాడు. అభిషేకం చేస్తూ ఉన్నప్పుడు ఆయనకు స్పృహ లేదు. ఎప్పుడైతే శివలింగం చిన్నాభిన్నమైందో ఆ పిల్లవాడికి బాహ్య స్పృహ వచ్చింది. ఆ పిల్లవాడు ఆ పని చేసినవాడు తండ్రి ఇంకెవరైనా అని చూడలేదు. ఏ పాదం శివలింగాన్ని తన్నిందో ఆ పాదం ఉండడానికి వీలు లేదని గొడ్డలిని తీసుకుని రెండు కాళ్ళు నరకబోయేటట్లు గొడ్డలినో విసిరు విసిరాడు. తండ్రి రెండు కాళ్ళు విరిగిపోయాయి. అతని తండ్రి నెత్తుటి దారలతో పడిపోయాడు. కొడుకు తండ్రిని చూసి శివలింగాన్ని తన్నినందుకు నువ్వు ఈ ఫలితాన్ని అనుభవించాల్సిందే అని పిల్లవాడు అన్నాడు. ఆ తండ్రి అక్కడే మరణించాడు. చిన్నాభిన్నమైనటువంటి శివలింగం నుండి శివపార్వతులు ఆవిర్భవించి, నాయనా, ఇంతటి భక్తితో మమ్మల్ని ఆరాధించావు, తండ్రి అని కూడా చూడకుండా కాళ్ళు నరికి వేశావు. మనుషుడవై పుట్టి తపస్సు చెయ్యకపోయినా, నువ్వు వరం అడగకపోయినా నీకు ఒక వరం ఇస్తున్నాను అని చెప్పి, ఈ రోజు నుంచి నువ్వు మా కుటుంబంలో ఐదవ వాడువు. ఇక నుంచి నిన్ను అందరూ చండీశ్వరుడు అని పిలుస్తారు. అలాగే నేను తినే పదార్థాలన్నిటినీ కూడా చండీశ్వరుడు తింటాడు, వేరొకరు తినరాదు అని వరమిచ్చాడు. కనుక శివాలయంలో ఎప్పుడూ కూడా చండీశ్వరుడు ఉత్తరముఖాన కూర్చొని ఉంటాడు. శివుడికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ఒక ముక్కను శివుడికి సమర్పించాలి. దానిలోనే శివుడు తిన్న తర్వాత చండీశ్వరుడు తింటాడు. అలాగే ఇంకో చిప్ప ప్రసాదం, ఆ ప్రసాదాన్ని గుడిలో వదిలేసి రావడం మహాపాపం. కనుక శివాలయానికి వెళ్ళినప్పుడు ఒక కొబ్బరి చిప్పను తప్పకుండా శివుడి ప్రసాదంగా ఇంటికి తీసుకోవచ్చు. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ పరమశివుడి యొక్క పూర్తి ఆశీర్వాదాన్ని పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.